నమస్కారం. అంబేద్కర్ ఆయన్ని ఆరాధించడం కన్నా అధ్యయనం చేయడం మిన్న. అంబేద్కర్ స్వతహాగా వ్యక్తి పూజకు వ్యతిరేకి. కానీ ఇప్పుడు జరుగుతున్నదంతా దాదాపు వ్యక్తి పూజే. నిజానికి అంబేద్కర్ని ఆచరించే వాళ్ళు కరువయ్యారు. ఆచరించాలంటే అధ్యయనం చేయాలి. అంబేద్కర్ రచనలు, ప్రసంగాలు అనేక వాల్యూమ్స్లో వచ్చాయి. ఇంగ్లీషులోను తెలుగు భాషలోనూ లభ్యమవుతున్నాయి. వాటిని చదవాలి అనే కోరికను రగిలించేవారు కరువయ్యారు. కానీ ఆ బాధ్యతను చేపట్టే కొన్ని సంస్థల్లో మెచ్చుకోదగ్గ సంస్థ Annihilation of Caste Fusion ACF Association. గత కొంతకాలంగా ఈ సంస్థ ఏం చేస్తుందంటే కొన్ని బహుమతులు పెట్టి, నగదు బహుమతులు, పోటీ పరీక్షలు నిర్వహిస్తోంది. 15 ఏళ్ళు దాటిన ఎవరైనా కూడా ఈ పోటీ పరీక్షలో పాల్గొవచ్చు. సో ఇట్లా పాల్గొవడం కోసమైనా కొంత ఉత్సాహంగా చదువుతారని ఈ సంస్థ ఆశ. అందుకు తగ్గట్టుగానే వందల వేల సంఖ్యలో ప్రతి ఏడాది హాజరవుతున్నారు. ఇందుకు సంబంధించి వారు కొన్ని టాపిక్స్ ఎంపిక చేశారు. భారత రాజ్యాంగం సాధించిన ప్రగతి, అమలు తీరు, బహుజన వారియర్స్ జీవిత చరిత్రలు, భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచనలు, ప్రసంగాలు. ఈ అంశాల మీద పోటీ పరీక్ష నిర్వహిస్తారు. ప్రవేశం ఉచితం. కాబట్టి అధ్యయనం చేసేవారు, చేయాలనుకున్నవారు, చేస్తున్నవారు వీటిలో పాల్గొంటే ఆయన అంబేద్కర్ రచనల స్ఫూర్తి, అంబేద్కర్ వాదము పలువురికి చేరుతుందని ఒక చిగురంత ఆశ. తప్పనిసరిగా పాల్గొనడానికి ప్రయత్నం చేయండి.
జై భీమ్, జై భీమ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్.
అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును దలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరుల దలిసి నీలి వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలే. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే.